అందమైన నీ నగుమోము మా కనులారా కంచాలని, చందనాల సిరిగంధాలు పసుపు కుంకుమ ఇవ్వాలని. అందమైన నీ నగుమోము మా కనులారా కాంచాలని, చందనాల సిరిగంధాలు పసుపు కుంకుమ ఇవ్వాలని. వందనాలు నీకేనమ్మ అందుకొనగా రావేలమ్మ, వందనాలు నీకేనమ్మ అందుకొనగా రావేలమ్మ. మందార మల్లెల మాలలన్నీ నీకేనమ్మ అమ్మా దుర్గమ్మ. బంగారు తల్లివి నీవమ్మ, నీ రూపం చూడాలని నీ సేవలు చెయ్యాలని ఎన్నెన్ని ఆశలతో నీ సన్నిధికొచ్చానమ్మ. నా ఈ Song నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.